పుస్తకం హస్తభూషణం కాకూడదు ఎప్పుడు కూడా. చేతిలో పట్టుకోగానే ఊరికి అలంకారప్రాయంగా పుస్తకం పట్టుకోకూడదు గీతని. అలాగే ఇంట్లో షెల్ఫ్లో ఒక పుస్తకం ఉంది అని చెప్పుకోవడానికి కాదు.
అలంకారంగా.
ఒకటే మాట చెప్తాను, గీతలో ఉండేటువంటి 18 అధ్యాయాలు ఉన్నటువంటి శ్లోకాలు వాటి పరమార్థం ఎవరైతే పిల్లలకి చెప్పి నేర్పిస్తూ ఉంటారో భవిష్యత్తులో వాడు కోర్టు బోనులో నిలబడి భగవద్గీత మీద చేయబట్టి ప్రమాణం చేయవలసినటువంటి అవసరం రాకుండా చేసేదే భగవద్గీత. Personality development.
ఓహో!
ఒక మనిషి కష్టాల్లో కూరుకుపోయి కుసించుకుపోతున్నాడు, వాడి గీతలో ఉండేటువంటి సారాంశం తెలిస్తే కష్టాల నుంచి బయటకు వస్తాడు. మెంటల్ డిప్రెషన్ అలాంటి దాంట్లో నుంచి కూడా బయటికి తీసుకొచ్చేది గీత. అసలు మెంటల్ డిప్రెషన్లో ఉన్న అర్జునుడికే కదా గీత చెప్పింది కృష్ణుడు. ఎదురు కనపడుతుంది అన్న వాళ్ళందరూ కూడా మా తాతలు, మా మామలు, మా అన్నలు, మా తమ్ముళ్ళు, నేను వీళ్ళతో యుద్ధం చేయలేను, నా వల్ల కాదు కృష్ణ అన్నప్పుడే కదా గీత బోధ చేసింది శ్రీకృష్ణుడు.
అవును. అవునవును.
అంతకుమించిన పర్సనాలిటీ డెవలప్మెంట్ ఇంకెక్కడ ఉంటుంది నాన్న, గీతలో మించినటువంటిది కదా.
కరెక్ట్.
గాంధీ మహాత్ముడు, నేను చాలా చోట్ల చెబుతుంటా ఈ మాట. గాంధీ మహాత్ముడు మనకి గీతామకరందం అని చెప్పి శ్రీకాళహస్తి పీఠం నుంచి ఒక ఇది ఉంటుంది నాన్న, పుస్తకం ఉంటుంది గీతామకరందం. మీరు తెచ్చుకోండి ఒకసారి. ఒక పేజీ ఓపెన్ చేస్తే ఒక పేజీతో ఆగదు నాన్న చదవడం, వెళ్ళిపోతూనే ఉంటుంది. ఏదైనా పనున్నా అది కూడా మర్చిపోయేంత దాంట్లో నిమగ్నమైపోతూ ఉంటాం. అంత గొప్పగా ఉంటుంది, అంత సుస్పష్టంగా అర్థమయ్యేటువంటి భాషలో ఉంటుంది.
ఓకే. ఇప్పుడు నేను అదే అడగబోతున్నాను కదా, అంటే మనకు అర్థమవుతుంది మామూలుగా సంస్కృతంలో ఎక్కువ ఉంటూ ఉంటుంది కదా కింద.
శ్లోకం, అర్థం, తాత్పర్యం అన్నీ ఇస్తాడు.
ఓ ఓహో!
ప్రతి అక్షరానికి అర్థం ఏంటి, దాని తాత్పర్యం ఏంటి, టీకా తాత్పర్యం, దాని కింద శ్లోకం మొత్తానికి అర్థం ఏంటి, ఇది ఎప్పుడు చెప్పబడింది, ఎలా చెప్పబడింది, ఇది దేనికోసం చెప్పబడింది అని. గాంధీ మహాత్ముడు దాంట్లో ముందు మాట అని చెప్పి రాస్తూ ఉంటాం కదా పుస్తకాల్లో.
అవునవునవును.
గాంధీ మహాత్ముడు రాశాడు దాని గురించి. ఏం రాశారంటే ఆయన, గీతా మకరందం ఎదురుగా పెట్టుకొని నాకు ఏ రకమైనటువంటి సంశయం వచ్చినా, అంటే ఏ డౌట్ వచ్చినా, ఎలాంటి కష్టం ఉన్నా, గీతా మకరందం పుస్తకంలో ఏ పేజీ ఓపెన్ చేసినా ఆ పేజీలో నాకు ఆ సమాధానం దొరుకుతుంది, నా సమస్య తీరిపోతుందని చెప్పారు ఆయన. ఏ పేజీ ఓపెన్ చేసినా ఈ పేజీనే, ఈ శ్లోకమే దీనికి కరెక్ట్ అని చెప్పి అనుకోరు.
అదే. అవును.
ఏ పేజీ ఓపెన్ చేసినా దాంట్లో ఆయన కావాల్సిన సమాధానం దొరుకుతుంది, ఆయన సంశయం మొత్తం క్లియర్ అయిపోతుంది, డౌట్ మొత్తం.
ఓహోహో!
అంత గొప్పది గీత. ప్రతి ఒక్కళ్ళ తలరాతను మార్చేది గీత.